మీ ఊరిలో ఉన్నాడు మీ నాయకులే.
లేలే మంచోడు. ఎందుకు అనంటే
తీసుకున్న అప్పు చెల్లించలేదని బ్యాంక్ అధికారులు ఓవర్ యాక్షన్ చేశారు. లోన్ తీసుకున్న మహిళ ఇంటి ముందు పొయ్యి పెట్టి వంటావార్పు చేశారు. జనగామ జిల్లా దేవరుప్పల మండలం పెద్ద తండాలో ఈ ఘటన జరిగింది. ఇక తండాకు చెందిన గూగులోతు లక్ష్మి తెలంగాణ గ్రామీణ బ్యాంకులో మహిళా సంఘంలో రుణం తీసుకుంది. ఆ అప్పు ఇప్పుడు అరవై ఒక్క వేలు అయింది. అప్పు కట్టాలని బ్యాంక్ అధికారులు ఇప్పటి వరకు పలుమార్లు గూగులోతు లక్ష్మికి చెప్పారు. లోన్ కట్టేందుకు కొంత టైం ఇవ్వాలని మహిళ కోరినా బ్యాంక్ ఆఫీసర్లు వినలేదు. అంతేకాకుండా బ్యాంక్ అధికారులు లక్ష్మి ఇంటి ముందు వంటావార్పు చేపడతామని పొయ్యి వెలిగించారు. ఇక బ్యాంకుల్లో అప్పు తీసుకొని కోట్ల కొల్లగొడుతున్న కుబేరులను వదిలేసి కూటికి తిప్పలు పడుతున్న వారిని ఇబ్బందులు గురిచేయటమేంటని ప్రశ్నిస్తున్నారు జనం.
వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పద్ధతి, మనం వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి పోయే పరిస్థితే లేదు. ఈ ఊర్లో ఇవాళ తీర్మానం చేస్తున్నాము. తమ్ముడు నువ్వు
ఇట్రా మీ ఊరిలో ఉన్నాడు మీ నాయకులే.
లేలే మంచోడు. ఎందుకు అనంటే నాది కూడా ఉన్నా సార్, నేను కడతా ఇప్పుడు అంటే ఇప్పుడు కడతా అనేటువంటి వాడిని ఎవరు కట్టకపోతే ఆ ఊరు మీద సెర్ప్ డిపార్ట్మెంట్ బ్యాంకు వాళ్ళు కలెక్టరేట్ నుంచి కలెక్టర్ కూడా అదే చెప్తున్నారు, లోన్లు కట్టిపియమని చెప్పి.
మీరు కూడా రండి.
ఈ రోజు ఇక్కడ సమావేశం మనం జరిగినాము. ముప్పై మందితోటి S E R P department, field officer, D O, N P A manager అందరు ఇక్కడికి వచ్చినందుకు వీళ్ళు ఇరవై ఎనిమిది తారీఖు లోపల యాభై ఒక్క వెయ్యి కట్టాలి, ఇప్పుడు పదివేలు కట్టాలి. ఇది ఒకవేళ కట్టకపోతే మళ్ళా సెర్ప్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుండి వసూలు చేయడం అవుతుంది. ఇందువలన ఎన్పిఎల్ లేకుండా ఉంటేనే మనం బ్యాంకులో ఏదైనా లోన్లు ఇస్తాము, ఆ ఊరు కూడా బాగుపడుతుంది. ఇప్పుడు రాజన్న వాళ్ళ ఇంటికి పోతాం నెక్స్ట్, వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పద్ధతి, మనం వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి పోయే పరిస్థితే లేదు.
తీసుకున్న అప్పు చెల్లించలేదని బ్యాంక్ అధికారులు ఓవరాక్షన్ చేశారు. లోన్ తీసుకున్న మహిళ ఇంటి ముందు పొయ్యి పెట్టి వంట వార్పు చేశారు. ఇక జనగామ జిల్లా దేవరుప్పల మండలం పెద్ద తండాలో ఈ ఘటన జరిగింది. తండాకు చెందిన గూగులోతు లక్ష్మి తెలంగాణ గ్రామీణ బ్యాంకులో మహిళా సంఘంలో రుణం తీసుకుంది. ఆ అప్పు ఇప్పుడు అరవై ఒక్క వేలు అయింది. అప్పు కట్టాలని బ్యాంక్ అధికారులు ఇప్పటి వరకు పలుమార్లు గూగులోతు లక్ష్మికి చెప్పారు. లోన్ కట్టేందుకు కొంత టైం ఇవ్వాలని మహిళ కోరినా బ్యాంక్ ఆఫీసర్లు వినలేదు. అంతేకాకుండా బ్యాంక్ అధికారులు లక్ష్మి ఇంటి ముందు వంట వార్పు చేపడతామని పొయ్యి వెలిగించారు. ఇక బ్యాంకుల్లో అప్పు తీసుకుని కోట్లు కొల్లగొడుతున్న కుబేరులను వదిలేసి కూటికి తిప్పలు పడుతున్న వారిని ఇబ్బందులు గురిచేయటమేంటని ప్రశ్నిస్తున్నారు జనం.
డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుండి వసూలు చేయడం అవుతుంది. ఇందువలన ఎన్పిఎల్ లేకుండా ఉంటేనే మనం బ్యాంకులో ఏదైనా లోన్లు ఇస్తాము, ఆ ఊరు కూడా బాగుపడుతుంది. ఇప్పుడు రాజన్న వాళ్ళ ఇంటికి పోతాం నెక్స్ట్, వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే పద్ధతి, మనం వాళ్ళ ఇంటికాడికి వెళ్ళి పోయే పరిస్థితే లేదు. ఈ ఊర్లో ఇవాళ తీర్మానం చేస్తున్నాము. తమ్ముడు నువ్వు
ఇట్రా మీ ఊరిలో ఉన్నాడు మీ- మీ నాయకులే.
లేలే మంచోడు.
ఆ, ఆ.
ఎందుకు అనంటే నాది కూడా ఉన్నది సార్, నేను కడతా ఇప్పుడు అంటే ఇప్పుడు కడతా అనేటువంటి వాడిని ఎవరు కట్టకపోతే ఆ ఊరి మీద సెర్ప్ డిపార్ట్మెంట్, బ్యాంకు వాళ్ళు, కలెక్టరేట్ నుంచి కలెక్టర్ కూడా అదే చెప్తున్నారు, లోన్లు కట్టిపియమని చెప్పి.
మీరు కూడా రండి.
ఈ రోజు ఇక్కడ సమావేశం మనం జరిగినాము, ముప్పై మందితోటి S E R P department, field officer, D O, N P A manager అందరు ఇక్కడికి వచ్చినందుకు వీళ్ళు ఇరవై ఎనిమిది తారీఖు లోపల యాభై ఒక్క వెయ్యి కట్టాలి, ఇప్పుడు పదివేలు కట్టాలి. ఇది ఒకవేళ కట్టకపోతే మళ్ళా సెర్ప్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ కూర్చుండి వసూలు చేయడం అవుతుంది. ఇందువలన ఎన్పిఎల్ లేకుండా ఉంటేనే మనం బ్యాంకులో ఏదైనా లోన్లు ఇస్తాము, ఆ ఊరు కూడా బాగుపడుతుంది. ఇప్పుడు రాజన్న వాళ్ళ ఇంటికి పోతాం నెక్స్ట్, వాళ్ళ ఇంటికాడ కూడా ఇదే.